తిరుపతి జిల్లా కోట మండల పరిధిలోని AVKR జిల్లా పరిషత్ హై స్కూల్ ప్లేస్ క్రీడా ప్రాంగణంలో 69వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల స్థాయి క్రీడా పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తహసీల్దార్ జయారావు, మండల విద్యాధికారి మస్తానయ్య, టీడీపీ నాయకులు పలగాటి భాస్కర్ రెడ్డి, నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, జలీల్ అహ్మద్, శంషుద్దీన్, దారా సురేష్, విద్యా కమిటీ చైర్పర్సన్ హాజీరా హాజరై మండల స్థాయి క్రీడా పోటీలు ప్రారంభించారు. మండల వ్యాప్తంగా గల అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించిన 6 నుండి 10వ తరగతి అభ్యసిస్తున్న విద్యార్థులకు నిర్వహించిన మండల స్థాయి క్రీడా పోటీలతో క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అండర్-14 మరియు అండర్-17 విభాగాల్లో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, షటిల్, బ్యాడ్మింటన్ తదితర క్రీడల టోర్నమెంట్ కమ్ సెలక్షన్ విధానంలో ఎంపిక పోటీలు జరుగుతాయని తెలిపారు. మండల స్థాయిలో ఎంపికైన క్రీడాకారులు నియోజకవర్గ కేంద్రమైన గూడూరులో జరుగు నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీ ఎంపికల్లో పాల్గొంటారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కరుణాకర్ రెడ్డి, పీఈటీ వల్లి అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రధానోపాధ్యాయులు గారిని ఉపన్యసించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఫెడరేషన్ కార్యక్రమానికి విచ్చేసిన
ప్రొఫెసర్లకు, అధికారులకు, గ్రామ పెద్దలకు అందరికీ పుష్పాభిషేకం చేస్తారు. అక్కడికి క్రీడా ప్రాంగణానికి ప్రారంభోత్సవ కార్యక్రమానికి.
లేయాల లేయాల.
విద్యార్థులకి క్రీడల గురించి ఈరోజు చెప్పడం హెడ్ మాస్టర్ గారు చాలా బాగా చెప్పారు. వారు చెప్పింది అక్షరాల విద్యార్థులు దాన్ని తీసుకుంటే ఈరోజు జిల్లాలో గుర్తింపు తెచ్చుకోవాలా. ఈరోజు ఈ స్కూలు జిల్లాలోనే మంచి పేరు తెచ్చుకొని ఉంది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఈ స్కూల్కే వచ్చి చదువుతూ ఉన్నారు. ఎంతోమంది ఆ రోజు ఇంటర్వ్యూ అప్పుడు ఇక్కడ క్యూ ఉంది. ఏమంటే హై స్కూల్కి స్కూల్ సీట్లకి అని చెప్పేసి జాయినింగ్ అని చెప్పేసి. కాబట్టి ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా పిల్లలకి బాగా చదవబట్టే మనకి మంచి పేరు వచ్చింది. ఇలాగే ఈ పిల్లలు కూడా ఈ క్రీడల్లో మంచి పేరు తెచ్చుకొని జిల్లా స్థాయిలో గుర్తింపు తెస్తే మన గ్రామానికి మన ప్రాంతానికి మంచి పేరు ఉంటుంది. ఈ అందరూ కృషి వల్లే ఈరోజు ఈ స్థాయి గెలిపారు. కాబట్టి మీరు అందరూ మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం సెలవు తీసుకుంటాను.
మా AVKR ZP high school యాజమాన్యానికి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను సార్. Why because మొన్న ఒక 2 మంత్స్ బ్యాక్ జరిగినటువంటి యోగా డే సందర్భంగా ప్రతి స్కూల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగాయి. ఆ రోజు మా పెద్దలు గౌరవనీయులు మా ఎంఆర్ఓ గారు చెప్పిన సూచన మేరకు ఆ రోజు నుంచి కూడా మీరు యోగాని 1 అవర్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తున్నాను సార్. సేమ్ టైం పిల్లలందరికీ విజ్ఞప్తి, మీరు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మీరు వివిధ గ్రామాల నుంచి మీ హై స్కూల్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి, స్కూల్లో ఈ క్రీడల ఇంపార్టెన్స్ చూడండి. ప్రతి క్లాస్ ప్రతిరోజు కూడా ఇన్ని తరగతులు జరుగుతాయి. దాంట్లో మ్యాథ్స్, తెలుగు, ఇంగ్లీషు, సోషల్ అన్నీ ఉంటాయి. దాంతోపాటు పీఈటీ కూడా ఉంటుంది సాయంత్రం అయితే. స్కూల్ విద్యా వ్యవస్థలో ఈ యొక్క గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి కూడా మనం ఎందుకు ప్రయారిటీ ఇవ్వాల్సి వచ్చింది మీరు ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. సాయంత్రం అయితే పీఈటీ క్లాస్ ఉంటుందా ఉండదు? అందరికీ ఉంటుంది కదా. ఎందుకు పెట్టారు? స్కూల్లో పిల్లలకి ఆడుకోవాలి, కంపల్సరీ ఆటలు అనేది మనకు ముఖ్యం అని గమనించి ఈ విద్యా సిస్టంలో సాయంత్రం అయితే ఒక క్లాస్ని పీఈటీ క్లాస్గా పెట్టడం జరిగింది. ఎవరు కూడా చదువు ఒకటే కాదమ్మా, మనందరూ కూడా దేహదారుఢ్యం పెంపొందించుకోవాలి. అందరూ కూడా కలకాలం ఆరోగ్యంగా ఉండాలి అంటే మీరు ఇప్పటి నుంచే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ని అలవాటు చేసుకోవాలి. మొక్కనైతే వంచగలుగుతాం కానీ మార్ని పెద్ద చెట్టుని వంచగలుగుతామా చెప్పండి? చిన్న మొక్క ఉంది, దాన్ని వంచగలుగుతాం, పెద్ద చెట్టుని వంచలేం. మీరైతే ఇట్లా డౌన్ కాగలుగుతారు, ఏకదమ్మ చేతులు గ్రౌండ్కి ఆనించగలుగుతారు. అదే పెద్దోళ్ళు ఆనించలేరు. అదే స్పోర్ట్స్ మీద అవగాహన ఉన్న వాళ్ళు ప్రతిరోజు యోగా కానివ్వండి, ఇటువంటి ఎక్సర్సైజ్ చేసే వాళ్ళైతే వాళ్ళు ఆనించగలుగుతారు, హెల్తీగా ఉండగలుగుతారు. అట్లా కాకుండా ఉదయం లేచి తిన్నావా కూర్చున్నావా చేసుకుంటా ఉంటే లావైపోవడం, ఇటువంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ వస్తాయి. అదేవిధంగా ఆ పొట్ట లావు వచ్చేస్తుంది, అన్నీ వస్తాయి అన్నమాట, సమస్యలు వస్తాయి. అందువల్ల ఇప్పటి నుంచే మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే స్పోర్ట్స్ని అలవాటు చేసుకోవాలి. గతంలో ఇక్కడ పీఈటీగా పనిచేస్తున్నారు నా క్లాస్మేట్స్ వాళ్ళు, మన వలీ అహ్మద్ కానివ్వండి, కరీముల్లా కానివ్వండి, అక్కడ సుబాన్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ స్కూల్లో మేము 10th class వరకు కూడా ప్రతిరోజు సాయంత్రం 6, 6:30 దాకా ఇక్కడ క్రికెట్ ఆడేవాళ్ళం ప్రతిరోజు కూడా. ఆ విధంగా వాళ్ళు ఈ స్పోర్ట్స్ మీద, క్రికెట్ మీద ధ్యాస పెట్టడం వల్లనే వాళ్ళు ఏదో ఒకటి సాధించాలి సాధించాలి, రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయికి పోకపోయినా కూడా మన స్కూల్లో టీచర్ స్థాయిలో అన్నా, పీఈటీ స్థాయిలో అన్నా ఈరోజు ఇక్కడ ఉన్నారు అంటే వాళ్ళకి ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి గెలుపు, ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్టు గెలుపోటములు సహజం, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు తర్వాత విషయం. కానీ మీలో అందరిలో క్రమశిక్షణ, పోటీతత్వం ఇవన్నీ పెంపొందించాలంటే మీ అందరికీ కూడా స్పోర్ట్స్ మీద అవగాహన ఉండాలి. ప్రతిరోజు కూడా ఈ ఆటలకి పరిమితం అవ్వాలా ఖచ్చితంగా. అదేవిధంగా ఈ స్కూల్ యాజమానానికి అందరికీ ఒక విన్నపం, ప్రతిసారి కూడా ఈ స్టేజ్ మీద వచ్చి మాట్లాడేటప్పుడు ఈ స్టేజ్ గుర్తొస్తుంది, ఇది గుర్తొస్తుంది, అట్లాగే మా ఎదురు కనబడుతున్నటువంటి ఇండోర్ స్టేడియం గుర్తొస్తుంది. దీని మీద ప్రతిసారి కూడా ఈ రోడ్లో పోయేటప్పుడంతా మాకు గుర్తొస్తుంది. మా దగ్గర ఎస్టిమేషన్స్ అన్నీ ఉన్నాయి. ఈ శాప్ ఎండి గారు వచ్చినప్పుడు రిప్రజెంటేషన్ ఇస్తానే ఉన్నాము. మా వంతు ప్రయత్నం మేము చేస్తానే ఉన్నాం, సర్వదా చేస్తానే ఉంటాం. ఈ రోజు కూడా ఇక్కడి నుంచి బయలుదేరి గూడూరుకి వెళ్తున్నాం. మీరు ఇచ్చిన ఎస్టిమేషన్స్ కాపీలు అన్నీ కూడా నా కారులో ఉన్నాయి. తప్పకుండా దాని మీద వర్కౌట్ చేసి మీకు దీన్ని రూఫ్ కంప్లీట్ చేసేది, అదేవిధంగా ఇండోర్ స్టేడియంని కంప్లీట్ చేసే బాధ్యత ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా బాధ్యత తీసుకుంటారని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Sports గురించి మన టీచర్స్ కావచ్చు, హెడ్ మాస్టర్ కావచ్చు, మనకు శారీరక దారుఢ్యాన్ని పెంచడమే కాకుండా మానసిక ఉల్లాసాన్ని కూడా పెంచుతుంది. మీరందరూ కూడా దీన్ని ఒక స్పోర్టివ్గా తీసుకొని స్పోర్ట్స్ స్పిరిట్ని చూపిస్తారని, ఎవరు వివాదాలకు తావు లేకుండా గెలుపోటములు సర్వసాధారణము, మనము ఆడడమే ముఖ్యం. ఎవరు గెలిచినా మన మండలానికి మంచి పేరు వస్తుంది. ఈ మండల స్థాయిలో గెలిచి డివిజన్ స్థాయిలో కూడా గెలుపొంది జిల్లా స్థాయిలో ప్రైజులు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.